హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే బ్లౌజ్ పీస్తో ఈజీగా ఇలాగా ఆరం చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందామా అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము క్లాత్ది పూలది ఎలా డెకరేషన్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. నేనైతే వన్ మీటరు వైట్ తీసుకున్నాను, గ్రీన్ తీసుకున్నాను, రెడ్ తీసుకున్నాను. మీకు ఇష్టం వచ్చిన కలర్స్ మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఈ త్రీ కలర్స్ తీసుకున్నాను ఫ్లవర్స్ చేద్దామని. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వన్ మీటర్ పొడవు ఉండేది ఇలా ఉండేది ఒకటి చేసుకున్నాను స్కేల్లో తీసుకొని. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇలా చేసుకొని దీన్ని మనం ఇలాగ పెట్టుకొని ఇలాగ పెట్టుకొని మనకి ఎంత కావాలో అంత సైజులో మార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ మనం ఇది కూడా కొద్దిగా పెద్దగా కావాలన్నా కూడా ఇంత పెద్దగా కూడా చేసుకోవచ్చు. మనకి చిన్న సైజు కావాలంటే పూలు చిన్న సైజు, లేదంటే పెద్ద సైజు, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో మనం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మనకు కూడా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్ చేసుకోవడానికి. చేసుకునేదాన్ని మనము ఇలాగా షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనం మార్క్ వేసుకున్నాం కదా, అందుపైనే మనము ఇలాగా కట్ చేసుకోవాలి. ఈ షేపులు అంటూ మనం మర్చిపోకూడదండి. ఈ షేపుల నుంచే మనకి మంచి ఫ్లవరు వస్తుంది. ఇలాగా దాన్ని మనము ఇలాగా కరెక్ట్గా వచ్చేలాగా కట్ చేసుకుందాము. అన్నీ కట్ చేసుకొని మనం పెట్టుకొని ఒకేసారి కుట్టుకోవచ్చు ఫ్లవర్స్. ఇలాగా ఫ్రెండ్స్ చూడండి, ఇలాగ వచ్చేస్తుంది. మనము ఈ షేప్లో వచ్చిండేటివి మనం తీసుకొని మనము ఇలాగ దారంలో ఇప్పుడు మనం ఎంత దారం కావాలో మనకి ఆరం బట్టి మనకి ఎంత కావాలంటే అంత కొలతలో తీసుకుందామండి. దీన్ని మనం ఒక థర్మోకోల్లో పెట్టి గ్రిప్ కండి ఒక చూడండి, ఇలాగా మనం ఒకటొకటి ఇలా ఉంది కదా, ఇలాగ ఫోల్డ్ చేసి ఇలాగ ఫోల్డ్ చేసి మనం ఇలాగ సెంటర్లో రెండు ఈక్వల్ వచ్చేలాగా మనము కుచ్చుకోవాలండి. ఒకటొకటొకటి మనము ఫ్లవర్ ఎలాగ కుచ్చుకుంటామో అలాగా మనము ఇలాగ ఒకటొకటొకటి షేప్లో రౌండ్ షేప్లో మనం తీసుకుంటే ఫ్లవర్ కూడా మనకి మంచిగా వస్తుంది. ఇలాగా ఇలాగండి, ఇలాగా ఒకటొకటే ఒకటొకటే ఇలాగా మనము షేప్లో తీసుకొని ఇలాగండి, ఇలాగా ఇలాగ మనము రౌండ్ షేప్లో కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇందులో మనము ఇలాగ తీసుకొని ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగ ఇలాగ ఫోల్డ్ చేసుకొని మనం దీన్ని ఇలాగ కుట్టుకోవాలి. ఈ రౌండ్ షేప్ అంతా అయిన తర్వాత మనం ఇలాంటివి పూసలు ఉంటాయండి, ఆ పూసలు మనము ఒకటొకటి వేసుకోవాలి. మనము ఫ్యాన్సీ స్టోర్లో వెళ్ళినామంటే మనకి ఇలాంటి పూసలు దొరుకుతాయండి. ఎన్ని కావాలంటే అన్నీ మనము ఇలాగ కుట్టుకొని ఈ ఒకటొకటి ఇలాగ వేసుకోవాలి. ఇలాగుంది కదా, ఇలాగా ఇట్లా మనము కుట్టుకుంటా ఉండాలి. చూడండి, ఇలాగా మనము కుట్టుకోవాలి. అప్పుడే మనము వైట్ ఇలాగ కట్ చేసుకొని ఇలాగ వేసాం కదండి. ఇప్పుడు మనం రెడ్ కలర్ వేసుకుందాము. చూడండి, ఇలాగ ఒక ఫోల్డింగ్ చేయాలి, ఇలాగ ఫోల్డింగ్ చేయాలి. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇందులో మనం ఇలాగ సగం సగం అయ్యేలాగా వేసుకోవాలి.
హాయ్ అండి, నేను వేసుకునే హారం ఇలా కుట్టుకున్నానండి. మీరుకి ఎలా కావాలంటే అలాగ మీరు కుట్టుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe and like, comment చేయండి.